ఈ maguva Complex ఏంటి అని తెలుసుకునే ముందు ఈ maguva Complex ఏమేం చేస్తుంది అనేది మనం తెలుసుకుందాం. ఇప్పుడు చెప్పబోయేది లిటిల్ బిట్ కాన్వర్జేషన్ లాగా ఉంటుంది. అంటే పబ్లిక్ క్వశ్చన్స్ అడుగుతారు, maguva Complex రిప్లై ఇస్తున్నట్టుగా. మా ఆయన రీసెంట్ గా చనిపోయాడు. నేను మా కూతురు ఉన్నాం. మా ఆయన ఆస్తులు బాగానే సంపాదించాడు, కానీ రిలేటివ్స్ కన్ను ఆస్తుల మీద పడింది. వాళ్ళకి పలుకుబడి ఉంది. ఏమైనా చేసి ఆస్తులు తీసుకోవాలని చూస్తున్నారు. మా ఇద్దరికి లైఫ్ థ్రెట్ కూడా ఉంది. maguva Complex నేను మీకు అన్ని విధాలా ప్రొటెక్ట్ చేస్తాను. లోకల్లో ఎలాంటి ఇన్ఫ్లుయెన్స్ చేసి మీ మీద ప్రెజర్ పెట్టాలన్నా నేను వాళ్ళ మీద వాళ్ళకి సహకరించిన ప్రభుత్వ సిబ్బంది అయినా, లేక రాజకీయ నాయకులైనా, లేక సంఘ విద్రోహ శక్తులైనా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకునేలా చూస్తాను. మీ ఆస్తులు నేను కాపాడుతాను. నేను ఒక్కసారి చెక్ చేసి కామ్గా ఉండకుండా మీ డీటెయిల్స్తో మిమ్మల్ని, మీ బాగోగుల్ని ఎల్లప్పుడూ చెక్ చేస్తూ ఫ్యూచర్లో కూడా ఎలాంటి సంఘటనలు జరగకుండా చూస్తాను.
ఇది చాలా మంచి కాన్సెప్ట్. డీటెయిల్డ్ వీడియో లింక్ అంటూ ఇస్తున్నాను. మీరు కంప్లీట్గా వాచ్ చేసి మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. Thank you.